హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో pushpa two ప్రీమియర్ షో సందర్భంగా బుధవారం అర్ధరాత్రి తొక్కిసలాట చోటు చేసుకుంది. ప్రీమియర్ షో సందర్భంగా చోటు చేసుకున్న తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. పరిమితికి మించి ప్రేక్షకులు థియేటర్కు రావడంతో పోలీసులు లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది. తొక్కిసలాటలో తల్లి కొడుకు స్పృహ కోల్పోయారు. ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద అర్ధరాత్రి పరిస్థితి అదుపు తప్పింది. చికిత్స పొందుతూ తల్లి మృతి చెందగా కుమారుడి పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి వీడియోలు ఆన్లైన్లో వైరల్గా మారాయి. ప్రేక్షకులు థియేటర్ ప్రాంగణానికి పోటెత్తారు. ఈ తొక్కిసలాటలో బాలుడు శ్రీతేజ్ స్పృహ తప్పిపోవడంతో పోలీసు అధికారులు బాలుడిని తీసుకొచ్చి సిపిఆర్ చేశారు. అనంతరం బాలుడిని బేగంపేటలోని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం బాలుడి పరిస్థితి విషమంగా ఉన్నట్టు సమాచారం. కుటుంబంతో కలిసి రేవతి దిల్సుఖ్ నగర్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్కు వచ్చిన కాసేపటికే జరిగిన తొక్కిసలాటలో అనుకోని రీతిలో ఆమె మృతి చెందటం తీవ్ర విషాదకరంగా మారింది. థియేటర్ వద్ద దాదాపు రెండు వందల మంది పోలీసులు మోహరించారు. ఘటనపై హైదరాబాద్ పోలీసులు సీరియస్ అయ్యారు. సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కేసు నమోదు చేశారు. బెనిఫిట్ షో సందర్భంగా సరైన జాగ్రత్తలు తీసుకోలేదని, హీరో allu arjun వస్తున్న క్రమంలో బౌన్సర్ల సెక్యూరిటీ సరిగ్గా లేకపోవటం వల్లే తొక్కిసలాటకు దారితీసిందన్నారు.